Welcome to New T V Telugu. జ్వరం వచ్చిన వారు, కామెర్లు అయిన వారు ఈ కాయను తింటే త్వరగా కోలుకుంటారు అని చెప్తారు. అదేనండి పొట్లకాయ. పొట్లకాయలో పోషకాలు మెండుగా ఉంటాయి. అధికంగా ఫైబర్తో పాటు స్వల్పంగా ప్రోటీన్లు, పిండి పదార్థాలు ఉంటాయి. అలాగే vitamin A, B one, B two, B three, B six, B nine, సితో పాటు calcium, magnesium, iron, phosphorus, sodium, zinc వంటి ఆవశ్యక ఖనిజాలు ఉంటాయి. ఇది మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పొట్లకాయ చర్మంపై మంట, చికాకును తగ్గిస్తుంది మరియు చర్మాన్ని హైడ్రేట్ గా ఉంచుతుంది. పొట్లకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు లిపిడ్ తగ్గించే పదార్థాలు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వల్ల కీళ్ల వ్యాధులు సైతం నయమవుతాయి. ఇది వృద్ధులకు ఎంతగానో మేలు చేసే అంశం. శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపడంతో పాటు డీహైడ్రేషన్ను నివారించడంలో పొట్లకాయ ఉపయోగపడుతుంది. అలాగే కిడ్నీ పనితీరును మెరుగుపరుస్తుంది. అలాగే ఈ పొట్లకాయ తినడం వల్ల